అమ్మ చూడే పోరగాడు ఎంత గుడుమ పిల్లగాడు.
అమ్మ చూడే పోరగాడు ఎంత గుడుమ పోరగాడు.
అమ్మ చూడే పిల్లగాడు ఎంత గుడుమ పోరగాడు.
అమ్మ చూడే పిల్లగాడు ఎంత గుడుమ పోరగాడు.
అమ్మ చూడే పోరగాడు
ఎంత గుడుమ పోరగాడు.
అమ్మ చూడే పిల్లగాడు
ఎంత గుడుమ పోరగాడు.
దమ చెట్టు ఎక్కినాడు దమ పండు తెంపినాడు.
జామ చెట్టు ఎక్కినాడు జామ పండు తెంపినాడు.
దమ చెట్టు ఎక్కినాడు దమ పండు తెంపినాడు.
జామ చెట్టు ఎక్కినాడు జామ పండు తెంపినాడు.
పండు చూసి చెయ్యి దాపే నన్ను చూసి కన్ను గీరే.
పండు చూసి చెయ్యి దాపే నన్ను చూసి కన్ను గీటే.
పండు చూసి చెయ్యి దాపే నన్ను చూసి కన్ను గీటే.
పండు చూసి చెయ్యి దాపే నన్ను చూసి కన్ను గీటే.
పండు చూసి చెయ్యి దాపే
నన్నే చూసి కన్ను గీటే.
పండు చూసి చెయ్యి దాపే
నన్ను చూసి కన్ను గీటే.
పండు చూసి పండు చూసి పండు చూసి నన్ను చూసి నన్ను చూసి అమ్మ చూడ పోరగాడు ఎంత గుడుమ పిల్లగాడు.
చెయ్యి దాపే చెయ్యి దాపే చెయ్యి దాపే కన్ను గీటే. కన్ను గీటే. అమ్మ చూడ పోరగాడు ఎంత గుడుమ పోరగాడు.
అమ్మ చూడ పోరగాడు ఎంత గుడుమ పిల్లగాడు.
అమ్మ చూడ పోరగాడు ఎంత గుడుమ పోరగాడు.
నిమ్మ చెట్టు ఎక్కినాడు నిమ్మ పండు తెంపినాడు.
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 పండు చూసి చెయ్యి దాపే నన్ను చూసి కన్ను గీటే.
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 పండు చూసి చెయ్యి దాపే
నన్ను చూసి కన్ను గీరే.
పండు చూసి చెయ్యి దాపే
నన్ను చూసి కన్ను గీటే.
పండు చూసి పండు చూసి నన్ను చూసి నన్ను చూసి అమ్మ చూడ పిల్లగాడు ఎంత గుడుమ పోరగాడు.
చెయ్యి దాపే చెయ్యి దాపే కన్ను గీటే. కన్ను గీటే. అమ్మ చూడే పిల్లగాడు ఎంత గుడుమ పోరగాడు.
అమ్మ చూడ పోరగాడు ఎంత గుడుమ పిల్లగాడు.
అమ్మ చూడే పోరగాడు ఎంత గుడుమ పిల్లగాడు.
పనస చెట్టు ఎక్కినాడు పనస పండు తెంపినాడు.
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 నన్ను చూసి చెయ్యి దాపే నన్ను చూసి కన్ను గీరే.
నన్ను దాపే నన్ను చూసి కన్ను గీటే.
పండు చూసి చెయ్యి దాపే నన్ను చూసి కన్ను గీరే.
పండు చూసి చెయ్యే దాపే నన్ను చూసి కన్నే గీరే.
పండు చూసి చెయ్యి దాపే
నన్ను చూసి కన్ను గీరే.
పండు చూసి చెయ్యి దాపే
నన్ను చూసి కన్నే గీరే.
పండు చూసి పండు చూసి పండు చూసి నన్ను చూసి నన్ను చూసి నన్ను చూసి ఇంకా చాలా ఉంది.
చెయ్యే దాపే చెయ్యే దాపే చెయ్యే దాపే కన్నే గీరే. కన్నే గీరే. కన్నే గీరే.
సూపర్ సూపర్, మస్తు మస్తు వాడినా, అదరగొట్టినావు మొత్తానికైతే.
లాస్ట్ అయితే పోరగాళ్ళు డన్ చేసిండు.
దద్దరిలా కొట్టినావు పట్టు.
నువ్వు వాడు మేడం.
నేనా? నీ అంత పాటలు రావుగా నాకు.
రాకుంటే ఎంత వస్తే గింత వస్తే గింత వాడు.
ఇంత ఇంతనే వాడు. పొలాల మీద నేను నాటు వేసుకుంటే వాడమన్నా, ఒకటన్నా వాడవైతే.
పొలాల మీద
నాటు.
తుంగ బంగ తురుకాకే మెరక, తుంగ బంగ తురుకాకే మెరక, కలిసేటి కలపూలు కాపుల కెరక, జాని కెరక చుజానుల మరగు జాని కెరక, నాగా సరపు నాదు నాగన్న కెరక, నాగా సరపు నాదు నాగన్న కెరక, చెత్తాల ఉండేటి చెడగు కెమెరక, జాని కెరక చుజానుల మరగు జాని కెరక, నా ఒక్క రుసులు నాలికే కెరక, నానొక్క రుసులు నాలికే కెరక, కుండాల తిరిగేటి తెడ్డు కెమెరక, జాని కెరక చుజానుల మరగు జాని కెరక, తుంగో బొంగో తురుకాకే మెరక, తుంగో బొంగో తురుకాకే మెరక, కలిసేటి కలపూలు కాపుల కెరక, జాని కెరక చుజానుల మరగు జాని కెరక, వనము సింగారాము కోయిల కెరక, వనము సింగారాము కోయిల కెరక, కంపాల ఉండేటి కాకి కెమెరక, జాని కెరక చుజానుల మరగు జాని కెరక, తుంగో బొంగో తురుకాకే మెరక, తుంగో బొంగో తురుకాకే మెరక, చెత్తాల ఉండేటి చెడగు కెమెరక, జాని కెరక చుజానుల మరగు జాని కెరక.
అదరగొట్టినావు.
నువ్వు వాడు ఇంకో.
నేను వాడనా? నేను చిన్న ముక్క వాడినా?
ఏదన్నా గింతని వాడు.
రావే రావే నల్ల తుమ్మెదా, నువ్వు రావే నాటేయంగ తుమ్మెదా.
రావే రావే
నీవు తుమ్మెదా, నీవు రావే నాటేయంగ తుమ్మెదా.
రావే రావే నల్ల తుమ్మెదా, నువ్వు రావే నాటేయంగ తుమ్మెదా.
రావే రావే నల్ల తుమ్మిదా, నువ్వు రావే నాటేయంగ తుమ్మిదా.
ఆకులో సున్నమ్ము పెట్టి వంతురానా మేడగట్టి, వాకులో
సున్నంబు పెట్టి అంతరాన మేడగట్టి.
బాకులో సున్నమ్ము పెట్టి వంతురాన మేడగట్టి.
బాకులో సున్నంబు పెట్టి అంతరాన మేడగట్టి.
తమలపాకుల దోరుణాలయ్యా ఓ మామగారు తగులకుండా వంగిరావయ్యా.
తమలపాకుల దోరణాలయ్యా ఓ మామగారు తగలకుండా వంగిరావయ్యా.
మనం పోయే దారిలో నా సద్ది తిన్న సెలిమె కాడ.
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 ఉంగరాలు మరసి వస్తయ్యా ఓ మామగారు ఉరికి పోయి తెచ్చుకుంటయ్యా.
మరసిపోతయ్యా ఓ మామగారు ఊరికి పోయి తెచ్చుకుంటయ్యా.
ఉంగరాలు పాడుగాను ఈడికి మూడావెడుంది.
ఉంగరాలు పాడుగాను ఈడికి మూడామెడుంది.
ఉంగరాలు పాడుగాను ఈడికి మూడామెడుంది.
ఉంగరాలు పాడుగాను ఈడికి మూడామెడుంది.
పొద్దు పోతది వద్దు రావమ్మ ఓ కోడలమ్మ, పొద్దు పోతది వద్దు రావమ్మ.
పొద్దు పోతది వద్దు రావమ్మ ఓ కోడలమ్మ, పొద్దు పోతది వద్దు రావమ్మ.
దలినాగలి దున్నెటోడా ముద్దు వాగుల సిన్నివాడ.
ముందలి నాగలి దున్నెటోడ ముద్దు పోగుల చిన్నవాడ.
ముదలి నాగలి దున్నెటోడా ముద్దు వాగుల సిన్నివాడ.
ముందరి నాగలి దున్నెటోడ ముద్దు పోగుల చిన్నవాడ.
దాపటెద్దు తూపగొన్నదిరా కలిగాన రంగా దారిలొక్క సెలిమెదోడయ్యా.
దాపటెద్దు దూపగొన్నదిరా కళ్యాణ రంగా దారిలో సెలిమెగోడయ్యా.
సూపర్ వాడినవమ్మా, మస్తు వాడినవమ్మా చెన్నమ్మ. ఇక వంకనే లేదు మీ పాటలకు. ఇంతసేపు ఈ పాటలు పాడుకున్నాగా కాస్త భోగి మంట వేసుకొని హెచ్చెచ్చగా చలి పెడుతుంది.
జడట్లు పండినాయి పదరు కుట్లు అందమైన రాసుల మీనగా శ్రీశైలము దొర వందెంది ముద్రలయ్యబ్బ.
అంతేనా?
ఎడా ఉన్నదో నవ్వుల నాయంకి ఎట్లా ఉన్నదో మాటల మరుమల్లి. ఎడా ఉన్నదో నవ్వుల నాయంకి ఎట్లా ఉన్నదో మాటల మరుమల్లి. మల్లెల కన్నా తెల్లని మనసు జాబిలి కన్నా చల్లని మనసు. మల్లెల కన్నా తెల్లని మనసు జాబిలి కన్నా చల్లని మనసు. ఎడా ఉన్నదో నవ్వుల నాయంకి ఎట్లా ఉన్నదో మాటల మరుమల్లి. ఎడా ఉన్నదో నవ్వుల నాయంకి ఎట్లా ఉన్నదో మాటల మరుమల్లి.
ఏటి గట్టునా ఎంకిని చూడాలా, ఎంకి ముందరానే వాలిపోవాలా. ఏటి గట్టునా ఎంకిని చూడాలా, ఎంకి ముందరానే వాలిపోవాలా.
ఇంకేం వాలిపోవాలా.
ఆటలాడుతూ మాటలాడుతూ సల్లని ఒళ్ళో నిద్రపోవాల.
ఆటలాడుతూ పాటలాడుతూ చల్లని వల్లో నిద్రపోవాలా.
ఆటలాడుతూ మాటలాడుతూ సల్లని ఒళ్ళో నిద్రపోవాల. ఏడా ఉన్నాదో నవ్వుల నా ఎంకి, ఎట్లా ఉన్నాదో మాటల మరుమల్లి, ఎట్లా ఉన్నాదో మాటల మరుమల్లి.
ఏడా నవ్వుల ఎంకి ఎట్టా
పారేసలేరే మేళతరాలు, కోవిలమ్మ పాటే కోటి దీవెనలు. పారేసలేరే మేళతలాలు, కోవిలమ్మ పాటే కోటి దీవెనలు. గలగలమంటూ ఎంకి నవ్వాల, ఎంకితో నేను సాగిపోవాల. గలగలమంటూ ఎంకి నవ్వాల, ఎంకితో నేను సాగిపోవాల.
ఎంకి నవ్వాలా, ఎంకితో నేను సాగిపోవాలా.
యాడా ఉన్నాదో నవ్వుల నా ఎంకి, ఎట్లా ఉన్నాదో మాటల మరుమల్లి, ఎట్లా ఉన్నాదో మాటల మరుమల్లి.
ఉన్నాదో మాటల మరుమల్లి.
అట్లట్ల పోయేటి ఆకాశ మార్గాన రాజహంసలోలే తేలిపోవాలా. అట్లట్ల పోయేటి ఆకాశ మార్గాన రాజహంసలోలే తేలిపోవాలా. పంచకళ్యాణి గుర్రమయనక పంచవన్నెల సిలికల్లాగా యాడ ఉన్నాదో నవ్వుల నా ఎంకి, ఎట్లా ఉన్నాదో మాటల మరుమల్లి, ఎట్లా ఉన్నాదో మాటల మరుమల్లి. మల్లెల కన్నా తెల్లని మనసు, జాబిలి కన్నా సల్లని మనసు. మల్లెల కన్నా తెల్లని మనసు, జాబిలి కన్నా సల్లని మనసు. యాడా ఉన్నాదో నవ్వుల నా ఎంకి, ఎట్లా ఉన్నాదో మాటల మరుమల్లి, ఎట్లా ఉన్నాదో మాటల మరుమల్లి, ఎట్లా ఉన్నాదో మాటల మరుమల్లి.
చాలా thanks అమ్మా, మంచిగా పాడినావు.
సూపర్ అమ్మా, సూపర్ వాడినావు, మస్తు వాడినావు.
సూపర్ సూపర్ సూపర్.
లాస్ట్ కు మంచిగా పాటలు పాడేసిరు. సో ఇప్పుడు భోగి మంటలు వేసుకుంటూ కాస్త పాటలు పాడుకొని ఆడుకొని మన సంక్రాంతి పండుగను ముగించేసుకుందాం.
అవునమ్మా, చాలా.